హాయ్ అండి అందరికీ, welcome back to our channel Anu little son. ఈరోజు ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. అదేంటి అంటే హోమ్ మేడ్ గీ. ఇంట్లోనే చాలా ఈజీగా నెయ్యి అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం ఈ ఫస్ట్ రోజు చేసినప్పుడు ఎంత ఫ్లేవర్, ఎంత మంచి టేస్ట్ అయితే ఉంటుందో లాస్ట్ అయిపోయేంత వరకు కూడా అదే ఫ్లేవర్, అదే టేస్ట్ అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోని అయితే స్కిప్ చేయకుండా కంటిన్యూ చేయండి. ఇప్పుడు ముందు రోజున అయితే మనం రోజు డైలీ మీగడ అయితే తీసి పెట్టుకుంటూ ఉంటాం కదా, దాన్ని ముందు రోజున అయితే తీసి బయట పెట్టేశాను. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ ఉంటాను డైలీ తీసి. మనం ఏం చేయాలంటే తీసిన మీగడలో పాల మీద మీగడైతే మాత్రమే ఒక స్పూన్ పెరుగు వేస్తూ ఉండాలి డైలీ. అప్పుడు ఆ నెయ్యి అనేది చాలా కమ్మగా టేస్ట్గా వస్తుంది. మనం ఒట్టిగా పాల మీద మీగడే కానీ అయితే నెయ్యి అనేది కొంచెం చప్పగా ఉంటుంది, టేస్ట్ ఉండదు. అది ఇలా కొంచెం పెరిగేస్తూ ఉన్నామంటే అది బాగా పేరుకుపోయి మా పెరుగు మీద మీగడలాగే తయారైపోతుంది. చూస్తున్నారు కదా, దాన్ని అలాగే ఒక చాలాసేపు అలాగే బయట పెట్టేసి మనం ఇంకా ఓ అని ఏం జీలకర్ర అవసరం లేదు. ఒక అవ్వని తీసుకొని లేదా విస్కర్ అయినా బాగా తిప్పుతూ ఉండాలి. చాలాసేపు తిప్పి తిప్పి మరీ ఎక్కువ కూల్ కాకుండా మరీ నార్మల్ వాటర్ కాకుండా కొంచెం మీడియం కూలింగ్ వాటర్ అయితే పోసామంటే మీగడ అనేది అలాగే పైకి వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, మనం చేయి పెట్టైనా తీసుకోవచ్చు, లేదా గెంటితో అయినా చేయేందుకు అనుకుంటే గెంటితో అయినా తీసుకోవచ్చు. నాకైతే చేత్తో తీయడమే చాలా కంఫర్ట్. ఈ మజ్జిగ ఉన్నాయి కదా, వీటిని వేస్ట్గా అస్సలు పడేయద్దు. దీంతో చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో అయితే దాని గురించి కంపల్సరీగా చెప్తాను. ఇప్పుడు మనం తీసుకున్న మీగడని అయితే 2-3 టైమ్స్ అయితే నీట్గా వాష్ చేసేసుకొని మనం ఏ గిన్నెలో అయితే మజ్జిగని చిలికామో అందులోనే ఆ మీగడనంతా వేసేసి స్టవ్ మీద పెట్టి హై ఫ్లేమ్లో పెట్టొద్దు, మీడియం ఫ్లేమ్లోనే ఉంచండి. ఎందుకంటే మాడిపోయిన స్మెల్ వస్తుంది. లాస్ట్లో బాగా కరిగిపోయిన తర్వాత ఈ కలర్ రావాలి. ఆ మాడు గీకుడు ఇలా ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క పేరు పిలుస్తూ ఉంటారు కదా నెయ్యిని, లాస్ట్లో అడుగును ఉంటుంది కదా, దాన్ని ఈ కలర్లో వచ్చిందంటే మనం నెయ్యి అనేది చాలా మంచి ఫ్లేవర్ అయితే. ఈ ఆకు ఏంటి అనుకుంటున్నారా? కరివేపాకు అండి. మనం కాచినప్పుడు ఎంత మంచి ఫ్లేవరు, స్మెల్, టేస్ట్ ఉంటుందో అయిపోయేంత వరకు కూడా అదే ఫ్లేవరు, స్మెల్, టేస్ట్ అయితే ఉంటుంది. తప్పకుండా ఈసారి నెయ్యి కాచుకునేటప్పుడు ఒక గుప్పెడు కరివేపాకు, ఇంకా కంప్లీట్గా అయిపోయింది ఆపేస్తాము స్టవ్ అన్నప్పుడు ఒక గుప్పెడు కరివేపాకు అయితే వేసి ఆకులను అయితే చల్లారిపోయిన తర్వాత అన్నంలో కలుపుకొని తినేసేయండి. చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఈసారి. మన నెయ్యి అనేది బ్రౌన్ కలర్లో ఉంటే.